Hi hello foodies, welcome to AmmamaChetiGoruMudha. ఈరోజు నేను అటుకులతో మనము ఒకేసారి ఉడకబెట్టుకొని చేసుకునే లడ్డు అండ్ పొంగలి ఒకే రెసిపీని టూ డిఫరెంట్ వేస్లో చూపిస్తున్నానండి. చూడండి అసలు ఎంత బాగుందో, చిన్ని కృష్ణుడికి వెన్నలాగుంది కదా అటుకులతో. తయారీ విధానం చూసేద్దాం. అటుకులు ఈ విధంగా పాలేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. అట్లానే బెల్లం వేడి నీళ్ళల్లో పెట్టి కరగబెట్టుకోవాలి. కరిగిన బెల్లాన్ని నేను ఈ విధంగా వడపోసుకుంటున్నాను, చెత్తలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయని. చూడండి ఎంత చెత్త ఉందో. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పొడి వేసేయాలండి. ఇది నేను నెయ్యి వేసి వేపుకున్నాను. నెక్స్ట్ నేతిలో వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ ఒక రెండు యాలకులు, నెక్స్ట్ పాలల్లో నానబెట్టుకున్న అటుకులు వేయాలి. నెక్స్ట్ ఇది తీసుకొని ఈ విధంగా మనము రోల్ చుట్టుకుంటే మనకి లడ్డు తయారైపోతుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.